గౌడ సంక్షేమ సంఘము గౌడ ఉద్యోగుల సంఘ సంక్షేమ సంఘము గౌడ యువజన సంఘము ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు రూరల్ కొనపత్తిపాడులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్తీక వనభోజన కార్యక్రమానికి నెల్లూరు జిల్లాలోని గౌడ మహిళలు యువకులు నాయకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు ఈ కార్తీక వనభోజనం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు అనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజం కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నామని ఈ సంవత్సరము గౌడ సంక్షేమ సంఘము ఉద్యోగ సంఘము యువజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామన్నారు గౌడ కులస్తులందరూ ఐక్యంగా అన్ని రంగాలలో ముందుకు సాగాలన్నారు గౌడ కులాలలో ఐక్యంగా చేసేందుకు ఈ కార్తీక వనభోజ మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నామన్నారు గౌడ కులాలకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా వారికి యువజన సంఘం అండగా ఉంటుందన్నారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గౌడ కులస్థలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో గౌడ యువజన సంఘము జిల్లా అధ్యక్షులు హేమంత్ ఆర్గనైజే ఆర్గనైజేషన్ సెక్రటరీ వంశీకృష్ణ గౌడ్ యామ మురళీ గౌడ్ నాసిన భాస్కర్ గౌడ్ గౌడు ఉద్యోగుల సంఘము గౌడు సంక్షేమ సంఘము నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మెడికల్ సెల్ అటల మెడికల్ సెల్ మీరు వివిధ విధాల సెన్సెస్ తో ఉంటాం ఆ అడ్వకేట్ సెన్స్ కి ఏకూర్ సెసిదర్ గౌడ్ గారి యోగుడ్ సంవత్సరాలు నేను నుంచి మనం పని చేస్తున్నాము కోఆర్డినేటర్ గా పని చేస్తాడు అది ఫుల్ టైం చేయలేదు బట్ టైం ఉన్నప్పుడు ఒక కోఆర్డినేటర్ గా మనకు వచ్చే లీగల్ ఇష్యూస్ ఉంటే అది ద్వారా మనం ఈజీగా చేసుకోవడానికి పోతుంది మిగతా గౌడ్ సంఘంతో పని పదరే పని లేదు ఓన్లీ లీగల్ కి సంబంధించిన ఆయనే మనకి హెల్ప్ చేస్తున్నాడు ఈ విధంగా ఇదొక ఎగ్జాంపుల్ మాత్రమే ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్ కి మనం కోఆర్డినేషన్ కమిటీ వేస్తాము ఈ విధంగా ముందుకు పోతామని తెలుసుకుంటూ తెలియజేస్తున్నాం గౌడ్ యువజన సంఘం రాష్ట్ర నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడిని ఈరోజు ఎంతో సంతోషంగా మనం కండబర్పాడులో మా వన భోజన కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది దీనికి మనము యామ మురళి గౌడ్ సర్దార్ పాపన్న గౌడ్ గారిని సర్దార్ బాబు పాపన్న జిల్లా రాష్ట్ర సంఘం అధ్యక్షుడి గారిని పిలవడం జరిగింది వాళ్ళు వాళ్ళు మాట్లాడదాం కోరుతున్నాం నా పేరు కోసూరు వంశ్రీకృష్ణ గౌడ్ నేను గౌడ యువజన సంఘంలో ఆర్గనైజేషన్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను మేము మొట్టమొదటిగా ఈ యొక్క గౌడ యువజన సంఘాన్ని స్థాపించి ఈ రోజు మొట్టమొదటిగా ఈ కార్తీక వనభోజన మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము మా యొక్క కార్తీక వనభోజన మహోత్సవానికి ఎంతో మంది అతిరత మహాసాధనరులు అందరూ ఆహ్వానించారు ఈ రోజు ఎంతో ఘనంగా కనుగుర్తిపాడులోని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఒక అంగరంగ వైభవంగా మా యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాన్ని జరుపుకుంటూ నా యొక్క అందరికీ నమస్కారం అండి నా పేరు యామా మురళీ గౌడ్ సర్దార్ సర్వ పాపన్న సర్దార్ గౌతల గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తా ఉన్నాను ఈరోజు నెల్లూరులో గౌడ యువత ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్తీక వన సమారాధనకి ఈ రోజు రావడం జరిగింది గతంలో యువజన సంఘం కన్నా ముందు చాలా పర్యాయాలు మా పెద్దలు ఆ కార్యక్రమం నిర్వహించి దిగ్విజయం చేశారు వారి పరంపరంగా యువతదే నేటి భవిత అన్నట్లుగా మా యొక్క యువజన సంఘం వారు పూనుకొని ఈరోజు ఇంతమందిని ఒక చోట చేర్చి జాతి ఐక్యత కోసం మీరు ఇస్తున్న సందేశం నిజంగా చాలా ఆనందదాయకం అయితే ఈ సందర్భంగా మేము ఏమంటామంటే మన కులాన్ని ప్రేమిద్దాం ఎదుటి కులాన్ని గౌరవిద్దాం సో ఆ కాన్సెప్ట్లో మనందరం ముందుకు వెళుతూ రాబోయే రోజుల్లో విద్య వైద్య ఆరోగ్యం అదేవిధంగా అన్ని రంగాల్లో రాజకీయం కానివ్వండి ఇంకా ఇంకా పలు రంగాల్లో ఈ యొక్క మా సామాజిక వర్గం ముందుకు వెళ్తుంది అని చెప్పేసి ఆ దిశగా ఒకరికొకరు చైతన్య పరుచుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి నన్ను ఆహ్వానించినటువంటి మా యొక్క ఈ యువజన సంఘం సభ్యులకి హేమంత్ గారికి అదేవిధంగా వంశీ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే గౌడ సంక్షేమ సంఘం తరఫున మేము ఒకటే చెప్తా ఉన్నాము రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్గడైనా గౌడలకు ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా వారి పక్షాన నిలబడి పోరాడేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తాం మేము దాదాపు మా ఇరవై ఏళ్ళ వయసులో ఈ గౌడ సంఘ వ్యవస్థాపకులుగా పనిచేశాము ఆ తర్వాత మా యువతరం అయిన తర్వాత మనందరం విద్యా దాదాపు అప్పట్లో డాక్టర్స్ పది మంది రాజకీయ రాకుల ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు వాళ్ళందరూ కూడా అగర్కుల పెత్తందారుల దగ్గర సర్వీస్ చేస్తూ ఉండేవాళ్ళు కానీ స్వతంత్రంగా నిర్వహించే బాధ్యత లేకుండేది ఈనాటి యువతరం ముందుకొచ్చి మా బాధ్యతలు నిర్వహిస్తుందని చాలా సంతోషం ముఖ్యంగా మేము ఏం కోరుకున్నామంటే నేను అందరు రకరకాల పార్టీలో ఉన్నారు నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను అదే కాకుండా బహుజన్ సమాజ్ పార్టీలో ఏ కులానికి ఎంత జనాభా ఎంత ఉందో అంత నిష్పత్తి ప్రకారం ఇవ్వాలనేది మా సిద్ధాంతం కాబట్టి మా గౌడలు కూడా రాజ్యాధికారం నడిపించేదానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను అంతేకాకుండా నాకు ఒక రెండు రోజుల క్రితం రాష్ట్ర గౌడ సంఘ కన్వీనర్గా నియమించారు ఆ బాధ్యత ఏంటంటే గౌడలు రాజ్యాధికారం వైపు నడిపించేది ఒక ప్రక్రియ రెండో ప్రక్రియ వాళ్ళలో ఇచ్చి వాళ్ళ తరఫున ప్రచారం చేసేసరికి పార్టీ కూడా అండగా నిలబడుతుందని తెలియజేస్తూ యువకులు కూడా ముందుకు రావాలని ఈ గౌడ సంఘం తరఫున నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ